ఫ్రెండ్స్, ఇది ఈరోజు మార్నింగ్ వీడియో. ఉప్పర సుందరప్ప గారి ఇంట్లో ఉన్న బ్లాక్ టైగర్ చూడండి. బ్లాక్ టైగర్కి ఉప్పర సుందరప్ప గారు అంటే ప్రాణం, ఆయనకు అదంటే ప్రాణం. సో ఒకరిని వదిలి ఒకరు ఉండలేకే తిరిగి ఇద్దరు కలుసుకున్నారు. సో అందరికీ సంతోషకరమైన విషయం ఇది. సో ఫ్రెండ్స్, మన బ్లాక్ టైగర్ అలా పడుకుని ఉండడం వల్ల ఆ కాళ్ళని ట్రీట్మెంట్ చేసి సెట్ చేయడం అనేది కుదరదు. సో దీనికి మనం మార్గం ఈరోజు మార్నింగ్ నుంచే మేము చాలామంది ప్రిపేర్ చేశారు, అలాగే మేము కూడా చెక్ చేసాము. ఒక స్టాండ్ అనేది ఉంటుంది, దాన్ని కౌ లిఫ్టింగ్ మిషన్ అంటారు, లేదంటే స్టాండ్ విత్ స్ట్రెచ్చర్ అని ఒకటి ఉంటుంది, మూవింగ్ స్టాండ్ అని. అది వాటి కోసం మేము చాలా అది ఫైండ్ అవుట్ చేయడానికి, అంటే వాటిని కొనుగోలు చేయడానికి చాలా ప్రయత్నం చేశాము. నార్త్ సైడ్ ఉన్న ఈ కంపెనీలు మ్యానుఫ్యాక్చరర్స్, మద్రాస్లో ఉన్నాయి కొన్ని, వాళ్ళందరూ కూడా డెలివరీ ఇవ్వడానికి వాళ్ళతో నేను మాట్లాడాను. డెలివరీ ఇవ్వడానికి వాళ్ళు వన్ వీక్ ఫోర్ డేస్ చెప్తున్నారు. సో అలాగే ఈ విషయంలో ఇంట్రెస్ట్ చూపించినటువంటి so my dear brother Raviteja, so మన ఫాలోవర్ రవితేజ హైదరాబాదు, తను కూడా చాలా హార్డ్ వర్క్, అంటే చాలామందితో కాంటాక్ట్ అయ్యాడు. సో ఎక్కడా అది మనకి లోకల్గా దొరకలేదు, బయట నుంచి తెప్పించడానికి అయితే four five days maybe one week పట్టొచ్చు. సో ఇంకా ఎలా అయినా సరే మేము తీసుకురావాలని చెప్పి అందరితో కాంటాక్ట్ అయ్యి అట్లా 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 తీసుకొని డోన్లో ఒక కొత్తది ఎక్విప్మెంట్, ఈ కౌ లిఫ్టింగ్ మిషను, ఈ moving stand, stretcher with moving stand అనేది, ఆ స్టాండ్ అనేది లిఫ్ట్ చేసే స్టాండ్ అనేది ఉందని తెలుసుకున్నాము. సో ఆయనతో మాట్లాడిన తర్వాత రెండు మూడు సార్లు ఆయన దగ్గర కొత్తది ఉంది ఎక్విప్మెంట్, అది ఒక గోశాలకి వాళ్ళని తెచ్చుకున్నారంట. నేను ఏమన్నారు ఫస్ట్, సో కన్వీనియన్స్ చేశాడు రవితేజ, నేను కూడా మాట్లాడాను. సో ఏదైతేనే వారు ఇవ్వడానికి సిద్ధపడ్డారు. అయితే ఆయన అమౌంట్ అడిగారు, ఆ అమౌంట్ని ఆయనకి డిపాజిట్ చేసి ఈ మిషన్ తీసుకున్నాము. వెంటనే మన రాజేష్కి ఫోన్ చేసి చెప్పడం జరిగింది. వాళ్ళ మనుషుల్ని పంపించాడు, వాళ్ళు ఆటో తీసుకొని వచ్చారు, ఆ మిషన్ని తీసుకొని ఇంటికి వచ్చారు వాళ్ళు ఈవినింగు. సో ఆ మిషన్ మీదకి దాన్ని లిఫ్ట్ చేశారు. సో దీనివల్ల బెనిఫిట్ ఏంటంటే పద్దాక పడుకొని నుండి దాని బాడీ బ్లడ్ అంతా సర్క్యులేషన్ అలా స్టక్ కాకుండా ఉంటుంది, మూవింగ్ చేస్తూ ఉండొచ్చు. అలాగే కాళ్ళు కిందకి చాపుకోవచ్చు, కాళ్ళ మీద బరువు పడకుండా నిలబడే అవకాశం ఉంటుంది, కాళ్ళకి ట్రీట్మెంట్ చేయొచ్చు. సో ఇది దీని యొక్క బెనిఫిట్. సో ఆ దేవుడి దయ వల్ల ఆ కాళ్ళు ఏమన్నా కట్టుకుంటే చాలా సంతోషం. సో వాళ్ళైతే పసరపొట్టు మీద నమ్మకం ఉంచారు. చక్రప్ప గారు ఈ కాలుకి వేసినట్టు పసరపొట్టు మీద నమ్మకం ఉంచారు. వాళ్ళు అదే చేయించాలనుకుంటున్నారు, మరి వాళ్ళ ఇష్టం, అది అది పనిచేస్తుంది అనుకుంటున్నారు. సో వాళ్ళ ఇష్ట ప్రకారం అది ట్రీట్మెంట్ చేసుకునే రైట్ వాళ్ళకు ఉంది. సో వాళ్ళ నమ్మకం ప్రకారం. సో చూడండి, ఇది లిఫ్ట్ చేస్తున్నటువంటి వీడియో బుల్ని. ఇది ఈ బుల్ని కెపాసిటీ వెయిట్ని అది అది క్యారీ చేయగలదు. సో ఇది ఫ్రెండ్స్. సో ఈ ఈ యొక్క మిషన్ తీసుకోవడం కోసం సో ఇనీషియల్గా తీసుకుని నేను రవితేజ తీసుకుని, నాకైతే రవితేజ సపోర్ట్ చేశారు, తనే అమౌంట్ అడ్జస్ట్మెంట్ చేశారు, తీసుకున్నాము. సో అది ఇంకా మీరు మీరందరూ అడుగుతున్నారు, మీరందరూ కామెంట్స్ పెడుతున్నారు దాని యొక్క ట్రీట్మెంట్ కోసం ఏదైనా సరే దాని మీద ఉన్న అభిమానం ప్రేమతో. సో మేము మేము ఏదైనా చేయాలి, మేము ఏదైనా చేయాలి, మేము ఏదైనా అమౌంట్ ఇవ్వాలనుకుంటున్నాం అని అంటున్నారు. సో అదైతే అది వాళ్ళని అడిగి నేను వీడియో పెడతాను. వాళ్ళని అడిగి వాళ్ళు ఓకే అన్న తర్వాత వాళ్ళ అకౌంట్ నెంబర్ పెడతాం జరుగుతుంటుంది. లేదు అంటే వాళ్ళ ఛానల్ ఉంది టీవీకి బాలు బుల్స్ అని, వాళ్ళతో కాంటాక్ట్ అవ్వండి. సో వాళ్ళ దానిలో వాళ్ళ నంబర్ పెట్టి వాళ్ళ ఇష్ట ప్రకారం పెట్టుకున్న ఇబ్బంది లేదు. లేదంటే డైరెక్ట్గా మీరు సుందరప్ప గారిని ఏదన్నా కాంటాక్ట్ అయ్యి వారు వారి ఇష్ట ప్రకారం వారు ఇష్టపడితే వారికి మీరు మీరు చేయాలనుకున్నటువంటి ఏదైనా సరే అది హెల్ప్ కావచ్చు, లేకపోతే ఇంకేదైనా కావచ్చు చేయొచ్చు ఫ్రెండ్స్. సో ఈ విషయంలో నేను ఇంటర్ఫియర్ అవ్వదలుచుకోలేదు. సో వాళ్ళు మాత్రం ఓకే అంటే మాత్రం ఖచ్చితంగా ఒక వీడియోలో వాళ్ళ అకౌంట్ నెంబర్ డీటెయిల్స్ ఇస్తాను. సో ఇది ఫ్రెండ్స్, ప్రతిసారి కూడా వీడియోలు పెట్టమని అడగొద్దు దయచేసి. సో వాళ్ళని నేను అడగడం కూడా నాకు ప్రతిసారి ఇష్టం లేదు. సో ఇదైతే అప్డేటు. సో వాళ్ళైతే ఈ స్ట్రెచ్చర్ను ఉపయోగించుకుంటూ దానికి ట్రీట్మెంట్ చేయించుకోవాలనుకుంటున్నారు. సో అది కోలుకోవాలని నేనైతే కోరుకుంటున్నాను. సో ప్రతిసారి కూడా దాని గురించి అడగొద్దు, నేను చాలా డిస్టర్బ్ అవుతా ఉంది నా మైండ్. సో దీనివల్ల నేను పెట్టే వీడియోల వల్ల కొంతమందికి సంతోషం ఉండొచ్చు, కొంతమందికి బాధ ఉండొచ్చు. సో దయచేసి నేను ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి. సో నేను మీ Raju, Raju Creatives, the life of Ongole cattle. Jai Hind.
నిలబడాలంటే ముందు కాలం మోస్తే కదా నాయుడు, స్టడీగా లేపుతుంది అది, వెనక్కి ముందుకు లేపుతుంది కదా, అట్లా అట్లా లేపుతుంది. అంటే రిలీఫ్ వచ్చినట్టు అది.
గాలి పండుకొని పండుకొని
పండుకొని పండుకొని నీకు కింద నీకు నలభై మాత్రం పాపం.
తలగలెత్తు కాళ్ళని అర్థం తలగలెత్తు కాళ్ళని
కొద్ది లేపండి, కొద్ది లేపండి, తలకాయ లేపండి, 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 పైకి లేపండి, లేపండి, వచ్చి లేపండి. అట్లా అట్లా లేపితే కొద్దిగా అప్పుడు ఏమన్నా ఊలాడితే.
వెనకాల స్టడీ నిలబడాలంటే ముందు కాలం మోస్తే కదా నాయుడు, స్టడీగా లేపుతుంది అది, వెనక్కి ముందుకు లేపుతుంది కదా, అట్లా అట్లా లేపుతుంది.
అంటే రిలీఫ్ వచ్చినట్టు అది.
ఇంటికి కింద పోతే గాలి పండుకొని పండుకొని ఇంటికి ఎక్కి అంటే దోమలు పట్టినట్టు కదా వీడు.
ఉమ్. పండుకొని పండుకొని నీకు కింద నీకు ఏదైనా పెడితే మాత్రం పాపం.